హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే ఈ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా బీట్రూట్ అంటే ఇష్టం లేదు అంటే కనుక ఇలా రోటి పచ్చడి చేసుకుని తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది కూడా. ఈ రోటి పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు? ఈ beetroot రోటి పచ్చడికి కాంబినేషన్గా majjiga charu ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ beetroot roti pachadi అలాగే majjiga charu ఎలా తయారు చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మజ్జిగ చారుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక ఇంచి అల్లం ముక్క అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కారానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి పెరుగు తీసుకుని అందులో ఒక పావు స్పూన్ పసుపు అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. మీరు కావాలి అంటే కొంచెం నీళ్లు పోసుకుని కూడా కలుపుకోవచ్చు. నేనైతే నీళ్ళేమి పోయలేదు. ఇలా ఉండలు లేకుండా విస్కర్తో కానీ స్పూన్తో కానీ పెరుగుని బాగా చిలికి పెట్టుకోవాలి. పెరుగుని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెరుగుకి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న గిన్నె పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు అలాగే రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర అలాగే ఒక పావు స్పూను వాము వేసుకోవాలి. మీకు వాము నచ్చదు అంటే కనుక స్కిప్ చేసేయండి, కానీ వాము వేసుకుంటే ఈ majjiga charu టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగినాక ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మజ్జిగ చారులోకి తాలింపును వేసి కలుపుకోవాలి. చూసారు కదా మజ్జిగ చారుని ఎలా తయారు చేసుకోవాలో. ఇలా తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగ చారుని పక్కకు పెట్టేసి బీట్రూట్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ బీట్రూట్ పచ్చడి కోసం ముందుగా బీట్రూట్ తీసుకుని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఈ బీట్రూట్ పైన ఉన్న తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలామందికి బీట్రూట్ అంటే నచ్చదు కదా. బీట్రూట్ కర్రీ కానీ అలాగే ఏం చేసినా కూడా బీట్రూట్ అంటే అంత ఇష్టంగా తినరు. కానీ ఇలా పచ్చడి చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలు అస్సలు కారం లేవు, అందుకని నేను ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కారంగా ఉన్నవైతే ఒక ఐదు లేదా ఆరు సరిపోతాయి. మీరు కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు నాలుగు నాలుగు ఎండుమిరపకాయలు కూడా కలిపి తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా పచ్చడి టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇలా వేగాయి కదా, ఇలా వేగిన పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఆ తర్వాత అదే కడాయిలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇలా బీట్రూట్ ముక్కలు వేసినాక ఒకసారి కలుపుకుని ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే రెండు రెమ్మల చింతపండు వేసుకుని వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బీట్రూట్ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత వీటిపైన మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మగ్గనిస్తే మనకి ముక్కలు చక్కగా వేగిపోతాయి. ఇలా ఒక నాలుగైదు నిమిషాలు ఈ బీట్రూట్ ముక్కల్ని వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చల్లారి పెట్టుకున్న ఈ బీట్రూట్ ముక్కల్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకూడదు. వాటర్ వేయకుండానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, మూడు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వీటితో పాటుగా మీరు కావాలి అంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పచ్చడిలోకి ఈ తాలింపుని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం రైస్లోకి తినొచ్చు, అలాగే దోశలతో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రైస్తో తినేటప్పుడు నేను చూపించిన majjiga charu కాంబినేషన్లో తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా బీట్రూట్ పచ్చడి majjiga charu ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.